నిర్గమకాండం 32వ అధ్యాయం 29వ వచనం.
ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు,
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడే గాని తన సహోదరుని మీదే పడే గాని యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకొనుడనెను.
మీలో ప్రతివాడు
ప్రతిష్ఠించుకోవాలి. క్రైస్తవ జీవితం ఒక ప్రతిష్టతో కూడింది, ప్రతిష్టతో కూడింది. ప్రతిష్ట అన్న పదానికి అర్థం చూపిస్తాను మీకు చూడండి. ప్రతిష్ట అన్న పదానికి మీకు అర్థం తెలియాలి. ప్రతిష్ట అంటే నేను దీన్ని బాగా బాగా పలగ్గా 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 ఈ ప్రతిష్టలో నాకు ఒక ఆలోచన దొరికింది. ప్రతిష్ట అనగా ప్రతి ప్లస్ ఇష్ట. ప్రతి ప్లస్ ఇష్ట అంటే నీ ప్రతి ఇష్టాన్ని ఏం చేయాలి? చంపుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రతిష్ట, ప్రతి ఇష్ట, ప్రతి ప్లస్ ఇష్ట, ప్రతిష్ట అంటే నీ ప్రతి ఇష్టాన్ని ఏం చేసుకోవాలంటే చంపుకోవాలి. నీ ఇష్టం మంచిది కాదు, నీ ఆలోచన మంచిది కాదు, నువ్వు తీసుకునే నిర్ణయాలు మంచివి కాదు. దైవ సంబంధమైన నిర్ణయాలే మనకు ప్రయోజనకరము. కనుక ప్రతిష్ట, ప్రతిష్ఠించుకోవడం అంటే మన ఇష్టాన్ని చంపుకోవాలి, మన ఇష్టాన్ని చంపుకోవాలి, మన ఇష్టాన్ని చంపుకోవాలి. ప్రతిష్ట, ప్రతిష్ఠించుకోవాలి. మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి, అప్పగించుకోవాలి. మనం దేవునికి మనం ఖచ్చితంగా ఒక కానుకగా అప్పగించుకోగలిగితేనే మన జీవితాలు దీవెనకరంగా మారుతాయి. ఆమేన్. నేను యవన ప్రాయంలో రాకమునుపు దాదాపు అంటే మంచి అప్పుడే యవన ప్రాయంలో అడుగు పెడుతున్నా, 12-13 సంవత్సరాలు 10th class అయ్యింది. ఆ రేంజ్లో నా లైఫ్ రొటేట్ అవుతున్నప్పుడు మాకు ఒక రామాలయం ఉండేది. కుర్రోళ్ళందరూ ఆడ కూర్చొని మాట్లాడుతుండేవాళ్ళు. నాకు కూడా ఆడ మాట్లాడాలనిపించేది. కాసేపు అట్లా రోడ్ల మీద ఉండాలి, కాసేపు బజార్లో ఉండాలనిపించేది. అస్సలు మా నాన్న అస్సలు ఒప్పుకునేవాడు కాదు. బయట కనబడితే మాత్రం అస్సలు ఒప్పుకోడు. ఆయన అరుస్తాడని ఏదన్నా ఆశ కలిగి అలా వెళ్ళినా వెంటనే పరిగెత్తుకుని ఇంటికి వచ్చేవాళ్ళం. అసలు ఒప్పుకునేవాళ్ళు కాదు. పల్లెటూరు కదా, ఏమన్నా కార్యక్రమం జరిగితే వీధి సినిమాలు పెడతారు. ఈ పిల్లలందరూ మాట్లాడుకుంటారు, ఈరోజు సినిమా పలానా సినిమా అంటారా అని. ఒరే నాకు కూడా అవకాశం ఉంటే ఎంత బాగుండేది నేను అనుకునేవాడు. అనవసరం వీళ్ళ కడుపులో పుట్టాను నేను, వాళ్ళ కడుపులో పుడితే బాగుండేది, వీళ్ళ కడుపులో ఉండేది బాగుండేదా, ఎన్ని కడుపులో పుడతారా నాయన, కడుపాత్ర ఆలోచనలు కాకపోతే అనుకునేవాడిని చిన్నప్పుడు. అనుకొని ఒకరోజు దొంగసాటు తప్పించుకున్నా.
తప్పించుకొని అందరి మధ్యలో కూర్చొని సినిమా చూస్తున్నా. మా నాన్న పొలం ఈ బ్యారల పనులు కదా, ఈ రేసు వస్తుంటుంది, ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు పోతా ఉంటారు. సడన్గా ఆ రోజు ఎందుకో త్వరగా వచ్చాడు. పెద్దోడేడంటే ఏమో ఎటుపోయాడు. అప్పుడు దా మా అమ్మకి వేసాడు ఉమికి. ఇక రాబందు వచ్చి పట్టుకుపో చూసారా కోడి పిల్లల్ని, ఆట పట్టుకుపోయాడండి. వాయ్ అసలు ఏందా, అసలు ఎంజాయ్మెంట్ లేదని బాధ అనిపించేది, అదే ఎంజాయ్ అనిపించేది. అర్థమవుతుందిరా? రా అర్థమవుతుందా? భలే నవ్వుతున్నారా? అర్థమై నవ్వుతున్నారా, అర్థం కాక నవ్వుతున్నారా? మరి మాకు కూడా అదే కావాలి కదా. అరే నాయన, పాడయ్యే పరిస్థితులు ఆడే ఉన్నాయిరా నాయన, కాలు జారే స్థలాలు అవి. ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నానో అప్పటి నుంచి అసలు బయటికి కనబడేవాడిని కాదు. క్లాస్కి వెళ్ళడం, ఇంటికి ఇంట్లో ఉండడమే, త్వరగా పడుకునేవాడిని. 11 గంటలు లేసేవాడిని నేను, 11 గంటలు లేసేవాడిని. 11 గంటలు లేచి మొహం కడుక్కొని క్లాస్ వర్క్ మొత్తం రాసేసుకునేవాడిని, హడావిడికి రాసేసుకునేవాడిని, పడుకునే ఆ 7:30 కల్లా పడుకునేవాడిని. పడుకొని 10 గంటలు 10:30 లేసేవాడిని, మొహం కడుక్కునేవాడిని, గుండ్రం గిరిగీసుకునేవాడిని గదిలో. ఆ గిరిగీసుకున్న దాంట్లో ఒక్కడనే మోకరించి గంట సేపు బైబిల్ చదివేవాడిని. 11 నుంచి 12 వరకు బైబిల్ చదివేవాడిని. 12 నుంచి 1 గంట 1:30 వరకు ఆ గిరిలో ఉండి ప్రార్థన చేసేవాడిని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మరలా ఒకవేళ నిద్ర పట్టకపోతే ఇవాళ వర్క్స్ ఉంటే అవి రాసుకోవడం, చదువుకోవడం చేసి 3:30 టైం చూసుకొని మా బావగారు దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు లేపి వాళ్ళతో పాటు కలిసి కొండకి వెళ్ళి ప్రార్థన చేసేవాళ్ళం. కొండ ఎక్కేవాళ్ళం. కొండ ఎక్కిప్పుడు 5 అయ్యేది. 5 నుంచి 6 గంట సేపు మోకాల మీద ప్రార్థన చేసేవాళ్ళం. మరలా నడుచుకుంటూ వచ్చేపాటికి మరలా మెయిన్ రోడ్డు కింద వస్తే ఎక్కడ మా నాన్న చూస్తాడని మా బావగారు బైబిల్ ఇచ్చి నేను పొలాల గుండా పొలాల గుండా పొలాల గుండా పొలాల గుండా 6:30 కల్లా ఇంటికి వచ్చేవాడిని. దేవుని కనుదృష్టి మన మీద పడాలంటే మనలో ఆశ, ఆలోచన, వైరాగ్యం ఉండాలి కదండి. మనలో అభ్యంతరాలు రావా, ఆటంకాలు రావా? భక్తిని పాడు చేసే ప్రయోగాలు సైతాన్ని చేయడం చేస్తాడు వాడు, ఎన్నైనా చేయగాక. దేవుని కొరకు రోషం కలిగి బ్రతకాలని ఆశ నీకు ఉండాలి తప్ప దాన్ని చంపుకోకో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, యవన ప్రాయాలు అట్టు ఉండేదా, అసలు బయటకు వచ్చేవాడిని కాదు. ఒకరోజు మా ఫ్రెండ్ వచ్చాడు, అంకుల్ సీనియర్ అని. వాడు పూజ గదిలోంచి బయటకు వస్తాడా? పూజ గదిలో ఉన్నాడు చూడు, నా ప్రార్థనా గదికి మా నాన్న పెట్టిన పేరేం తెలుసా? పూజ గది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నిజమండి, ఇన్ని సంవత్సరాలు నేను ఎక్కడున్నా కదా, ఎప్పుడన్నా బజార్లో చూశారు నన్ను? చూశారా? ఆవిడ చూశారా? 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా, ఎప్పుడన్నా కాలక్షేపం కొరకు రోడ్డు మీద కూర్చున్న దాఖలు మీకు కనబడ్డాయా? సింగయ్య గారు సింగమ్మ గారి ఇంట్లో 2 సంవత్సరాలు ఉన్నా, ఆ పగ్గదిలో వాళ్ళు ఉండేవాళ్ళు. ఏమంతో నేను బయట ఉంటే వాళ్ళు ఇబ్బంది పడతారు, లోపలే ఉండేవాడి గదిలో. ఒక్క అడుగు కూడా టేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే అట్ట కంప్లీట్గా నా మైండ్ మోల్డ్ చేసుకున్నా. టైం ఉంటే ఏదైనా చేసుకోవడం, ఇప్పుడు కాలక్షేపంగా ఎక్కడో చోట పిచ్చాపాటి మాటలు మాట్లాడుకోవడం, పిచ్చి మాటలు మాట్లాడుకోవడం, పిచ్చి ప్రయత్నాలు ఇవన్నీ చేసే కంటే అవన్నీ అనవసరమైనవి. బైబిల్లో ఉంది ఒక మాట, మాటి మాటికి నీ పొరుగు వానింటికి వెళ్ళొద్దు. ఎప్పుడో ఒకసారి చర్చికి వస్తావు కానీ మాటి మాటికి మీకు పక్కింటి వాళ్ళు కొంపలో దూరుతుంటివి. దేవుని మందిరానికి ఎనీ టైం రావచ్చు, సేవకుని ఇంటికి ఎనీ టైం రావచ్చు. రావాల్సిన చోటకేమో ఎనీ టైం రావు, రాకూడని చోటకేమో ఆల్ టైం పోయి ఆ మనిషి ఎట్టంది నన్ను, ఏం భక్తు ఏం చేశారులే భక్తి, మాకు తెలియని భక్తే ఏంటి, ఏమో చూసుకో. మనడదాకా జిగిడి దోస్తులు, అసలు ఏమి లేదేక, అబ్బా ఫ్రెండ్షిప్ అంటే ఇదేరా అన్నట్టు ఉండేది. ఇక అంతేక పగ అంటే ఇదేరా అనిపిస్తుంది ఇప్పుడు, కోపం అంటే ఇంతేరా అనిపిస్తుంది ఇప్పుడు. ఇవన్నీ మనిషి స్వభావాలు. దేవుని వాక్యం చెబుతుంది, మనం మన ఇష్టాన్ని చంపుకొని ప్రతిష్టలోనికి రావాలి. ఆమేన్. ప్రతిష్ట అంటే నీ ఇష్టాన్ని చంపుకోవాలి.